ఒడిశాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథుడి రథయాత్రలో మరో అపశృతి చోటు చేసుకుంది. గుండిచా మందిరంలో మంగళవారం రాత్రి 8:30 గంటలకు చతుర్ధామూర్తుల పోహండి జరిగింది. ఈ క్రమంలో రథం నుంచి బలభద్రుని కిందకు దించుతున్న సమయంలో విగ్రహం ఒరిగిపోయింది. సేవాయత్రలపై పడ్డంతో 9 మంది గాయపడ్డారు. వారిని వెంటనే చికిత్స కోసం పూరి ఆసుపత్రికి తీసుకువెళ్లారు. గతంలో ఎన్నడూ ఇలాంటి ఘటన జరగలేదని సేవాయత్తులు, భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆకస్మికంగా జరిగిందని సేవాయత్తుల సంఘం ప్రతినిధి రామకృష్ణ దాస్ మహాపాత్ర వెల్లడించారు కూడా. ఆదివారం రథయాత్రలో తొక్కిసలాట చోటు చేసుకుని ఒకరు ప్రాణాలు కోల్పోగా మరో 400 మంది గాయపడిన విషయం తెలిసిందే. 53 సంవత్సరాల తర్వాత పూరిలో రథయాత్ర 2 రోజుల పాటు జరిగింది. జూలై 7న నవయవ్వన రూపం, నేత్రోత్సవం, రథయాత్ర ఒకే రోజు నిర్వహించాల్సి వచ్చింది. రథయాత్ర ప్రారంభమయ్యేసరికి సాయంత్రం కావడంతో కొద్ది దూరం వెళ్లిన తర్వాత రథాలను నిలిపివేశారు. మర్నాడు సోమవారం ఉదయం 11:30 గంటలకు మళ్లీ రథాల ప్రయాణం ప్రారంభమైంది. మధ్యాహ్నం 3 గంటల సమయానికి పెంచిన తల్లి గుండిచా ఆలయానికి చేరుకున్నారు. ఆనవాయితీ ప్రకారం జగన్నాథుడు, బలభద్రుడు, సోదరి సుభద్రాదేవిలు పెంపుడు తల్లి వద్దకు చేరుకున్న మర్నాడు పోహండి జరుగుతుంది. ఈసారి రథయాత్ర 2 రోజులు జరగడం, సోమవారం సాయంత్రం చేరుకోవడంతో మర్నాడు మంగళవారం రాత్రి పోహండి మొదలైంది. ఈ సమయంలో విగ్రహాలను రథంపై నుంచి గుండిచా ఆలయంలోకి తరలిస్తూ ఉండగా బలభద్రుని విగ్రహం ఒరిగి సేనాయత్రపై పడింది. ఈ ఘటనలో 9 మంది గాయపడ్డారు. 5గురిని చికిత్స కోసం ఆసుపత్రిలో చేర్పించినట్టు పూరీ జిల్లా కలెక్టర్ సిద్ధార్థ శంకర్ సన్వి తెలియజేశారు. స్వల్ప విరామం తర్వాత చతురార్థ మూర్తులను గుండిచా ఆలయంలో చేర్చినట్టు కూడా తెలియజేశారు. బహుదా యాత్ర వరకు విగ్రహాలు అక్కడే పూజలు అందుకోనున్నాయి. జూలై 15న బహుదా యాత్ర జరగనుంది. మరోవైపు ఈ ఘటనపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తక్షణమే అక్కడికి వెళ్లి అవసరమైన చర్యలు తీసుకోవాలని న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ ఆదేశించారు. ఆయన పూరి జగన్నాథ ఆలయం న్యాయశాఖ పరిధిలో ఉండడంతో ఆ శాఖకు చెందిన మంత్రికి పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. సీఎం ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక రథయాత్ర సమయంలోనూ రథాలపై ఎక్కువ మంది సేవాయత్రులను ఉండకుండా చూస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినా ఆచరణలో మాత్రం ఇది సాధ్యం కాలేదు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.